ఒకవేళ ఈ రోజు ఇక్కడ జరిగినటువంటి ఈ ఇన్సిడెంట్ కానీ పేరు మోసినటువంటి ఒక హైందవ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుడు లేకపోతే పూజారో లేకపోతే పీఠాధిపతో అయి ఉంటే రాష్ట్రం మొత్తం దద్దరిల్లిపోతూ ఉండేది ఈ సమయానికి. కానీ చనిపోయింది క్రైస్తవ సామాజిక వర్గానికి సంబంధించిన ఓ సాధారణమైన దైవజనుడు. వారికి సాధారణమే కావచ్చు, కానీ వంద మంది అజయ్ బాబులు కలిపినా ప్రవీణ్ పగడాల గారి జ్ఞానం ముందు సరిపోరు, నిలబడలేరు. హిందూ సహోదరులతో అయినా, ముస్లిం సహోదరులతో అయినా, క్రైస్తవ సహోదరులతో అయినా అక్షరం ముక్కరాని వాడికి కూడా దేవుని వాక్యాన్ని అర్థమయ్యేలాగా చెప్పిన ఈ తరపు అపోస్తుడు ఆయన. అలాంటి వ్యక్తి అత్యంత కిరాతకంగా చనిపోయిన స్థితిలో మనకు కనబడ్డారు. ఇప్పుడే మనం ఒక నిర్ణయానికి రావడానికి వీల్లేదు. అయితే ఇది యాక్సిడెంట్ అనుకోవడానికి దానికి కొన్ని ఆధారాలు కావాలి. యాక్సిడెంట్ అనేది ఒకవేళ వాస్తవం అయితే ఆ ఏరియాలో ఉండే సీసీ ఫుటేజ్ లో వచ్చిన బండి పడేది కూడా తప్పనిసరిగా నమోదై ఉండాలి. ఒకటి. రెండోది, నిద్రమత్తులో ఈయన పడిపోయాడు అన్న మాట అవాస్తవం. ఏదో ఒక బండి కొట్టేసి వెళ్ళింది, లారీనో బస్సునో ట్రాక్టర్నో కొట్టెళ్ళిందంటారా? యాక్సిడెంట్ జరిగినటువంటి ఆ స్థలంలో అద్దం పెంకులు అలా పడిపోయి ఉండాలి, బండి డ్యామేజ్ అయి ఉండాలి. అట్లాంటి సంఘటన జరగల. మరి ఏ అవకాశం ఉంది అని అంటే, ఒకవేళ పాస్టర్ గారే నిద్రమత్తులో పడిపోయారే అనుకుందాం కొంచెం సేపు, ఆయన తలకి లారీ ఎక్కెళ్ళినా పగిలిపోని హెల్మెట్ ఉంది. ఒక ఈ రోడ్డు మీద నుంచి పక్కనుండే కాలువలో పడ్డంత మాత్రాన పెదాలు పగలు, వెనక తల తెగదు, మనిషి చచ్చిపోడు. అసలు ఇంపాసిబుల్. కావాలంటే ఆ హెల్మెట్ నాకు పెట్టి నన్ను పడేయండి అక్కడ, మీ అందరి ముందు నేను పడతాను ఇప్పుడు. అది అసలు అవకాశం లేదు. ఎందుకంటే ఆయన ఒక లోయలో పల్లా, ఆయన ఒక ఏమంటారు ఎత్తైన కొండ మీద నుంచి పల్లా, జస్ట్ రోడ్డు పక్క నుంచి ఒక సౌటి కాలువలో పడ్డారు ఆయన.
అంత గడ్డ.
ఎన్ని చూసినప్పుడు ఖచ్చితంగా దీని వెనక ఏదో కుట్ర జరిగింది అన్న ఆలోచన మనకు అర్థమవుతుంది. ఈ నెల రోజులుగా ఏం జరిగిందో మీ అందరికీ చెప్తాను. ప్రవీణ్ పగడాల గారు ఒక సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి గురించి మాట్లాడితే ఆయనతో క్షమాపణ చెప్పించారు కొంతమంది, మీ అందరికీ తెలుసు ఆ విషయం. దానికి సంబంధించి ఆయన క్షమాపణ చెప్పటమే కాదు, దయచేసి నన్ను ఇక వదిలిపెట్టండి అని బ్రతిమిలాడినటువంటి మెసేజ్లు కూడా నా దగ్గర ఉన్నాయి. దానితో పాటు ఆయన ఏమన్నారు అంటే, వీళ్ళు నన్ను చంపేసేలాగే ఉన్నారు అని మాట్లాడారు. అయితే ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఆ సామాజిక వర్గం వాళ్ళు ఏదైనా చేశారా అని అనుకోవడానికి ఇది పవిత్రమైన రంజాన్ మాసం.
ప్రాణం పోయినా ఇంకొకరి మీద ఈ సమయంలో వాళ్ళు చేయవేరు. పవిత్ర రంజాన్ మాసం నడుస్తోంది, మరేమై ఉండాలి? ప్రవీణ్ పగడాల గారికి ఆ సామాజిక వర్గానికి మధ్య జరుగుతున్నటువంటి ఈ గొడవని ఎవరో కావాలని అదునుగా తీసుకుని ఆయన మీద దాడి చేస్తుండే అవకాశమే ఎక్కువగా ఉంది ఇప్పుడు. ఇది చాలా స్పష్టమైన విషయం. ప్రవీణ్ పగడాల లాంటి వాళ్ళు పదివేల మంది ఉంటే ప్రవీణ్ పగడాల గారి మరణం చాలా చిన్నది. కానీ ఆయన పదివేల మందిలో ఒక్కడు తప్ప పదివేల మందిలో ఒకటి కాదు. అలాంటి వ్యక్తిని చంపితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి నేను గౌరవనీయులైన పోలీసు వారిని ఏమడిగానంటే, హోంమంత్రి గారి దగ్గర నుంచి మీకేమైనా ఆదేశాలు వచ్చాయా? లేదు స్థానిక ప్రజాప్రతినిధి ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి ఎవరైనా ఆయన దగ్గరకు వచ్చారా? ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి మీకు ఏమైనా ఆదేశాలు వచ్చాయా? ఎందుకంటే ప్రవీణ్ పగడాల గారి మీద చేయబడ్డం అన్నా చనిపోవడం అన్నా అది యావత్ క్రైస్తవ సమాజానికి సంబంధించినటువంటి విషయం. మేము మేము మీరు దళితులుగా ఎవడు పుట్టాలనుకుంటాడు అనుకున్నటువంటి ప్రభుత్వం కింద బతుకుతున్నాం. మేము ఎందులో బతుకుతున్నాము అనంటే ఈ క్రైస్తవులు పెచ్చిమీరిపై ప్రవర్తిస్తున్నారు, గుడుల దగ్గరకు వచ్చి కూడా వీళ్ళు రోజు మత మార్పిళ్ళు చేస్తున్నారు అన్న వ్యక్తుల ప్రభుత్వంలో బ్రతుకుతున్నాం. మేము ఎలాంటి ప్రభుత్వంలో బ్రతుకుతున్నామంటే పర్మిషన్ లేకుండా కట్టిన చర్చిలన్నింటినీ కూల్చివేయడానికి సిద్ధపడమని జీవో ఇచ్చినటువంటి ప్రభుత్వం క్రింద మేము బ్రతుకుతా ఉన్నాం. మేము ఎలాంటి ప్రభుత్వం క్రింద బ్రతుకుతా ఉన్నాము అంటే ఏ స్థితిలోనైనా క్రైస్తవులకు ఏమాత్రం విలువలేని స్థితిలో మేము బ్రతుకుతా ఉన్నాం. కాబట్టి దీని వెనక ఏదైనా కుట్రుందా, మిమ్మల్ని ఎవరైనా బలవంతం చేస్తున్నారా అని నేను గౌరవనీయులైన పోలీస్ డిపార్ట్మెంట్ అడిగినప్పుడు, లేదండి మేము మా వంతుగా న్యాయబద్ధంగా చట్ట ప్రకారంగా ముందుకు ఈ విషయాన్ని తీసుకుని వెళతాం అని అన్నారు. అయితే ఇక్కడ మనం ఒకటి గుర్తుంచుకోవాలి, ముఖ్యమంత్రి వచ్చినా కేసు రాయాల్సింది ఎస్ఐ గారు, ముఖ్యమంత్రి వచ్చిన ఇన్వెస్టిగేషన్ చేయాల్సింది ఎస్ఐ గారు. కాబట్టి వారిని గౌరవించాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. నేను ఒకటే డిమాండ్ చేశాను. నేనేమన్నానంటే ప్రవీణ్ పగడాల గారిని ఒకవేళ ఆయన యాక్సిడెంటల్ గానే చనిపోయారనుకుందాం. అయితే ఈ రోజు నా పేరు అజయ్ బాబు, సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ప్రవీణ్ పగడాల గారిని తిడుతూ నెక్స్ట్ చచ్చేది వీడే అని నా పేరుతో ఎక్కడికెక్కడ హ్యాష్ ట్యాగ్లు సర్క్యులేట్ చేస్తా ఉన్నారు. నెక్స్ట్ పోయేది అజయ్ గాడే, నెక్స్ట్ చచ్చేది వీడే అని. నేనేమంటున్నానంటే ఆయన ఆత్మహత్య, క్షమించండి, సూసైడ్ ఏమంటారు దాన్ని, యాక్సిడెంటల్ గా చనిపోయి ఉంటే నెక్స్ట్ యాక్సిడెంట్ లో నేను పోవాలని కోరుకోవడం వేరు. కానీ ఆయన పోయాడు, నెక్స్ట్ పోయేది నువ్వే అంటే ఆయన్ని చంపారా అని నేను అడుగుతా ఉన్నా ఇవాళ.
ఖచ్చితంగా ఈ విషయాలన్నీ బయటకు రావాలి. ఏదో మనమేమో ఎందుకంటే ఒక్కరన్నారంటే ఆకతాయి అన్నాడు అనుకోవచ్చు. బీజేపీ పార్టీకి సంబంధించిన నాయకులు వాళ్ళ పేజీల్లో సర్క్యులేట్ చేస్తున్నారు. రెండో విషయం చెప్తాను, మీ అందరికీ శివశక్తి కరుణాకర్ సుగ్గున బాగా తెలుసు.
పనికి మళ్ళీ
ప్రవీణ్ అన్న చనిపోయాడు అన్న విషయం ఇంకా క్రైస్తవులకు తెలియక ముందే పోలీస్ డిపార్ట్మెంట్ కి మాత్రమే సమాచారం అందిన వెంటనే అతను ఫేస్బుక్ లో ఒక కామెంట్ పెట్టాడు.
ఎవరికి తెలియదు.
ఏమనంటే, ప్రవీణ్ పగడాల చనిపోయాడంట కదా, ఎవడు చంపాడు, ఎందుకు చచ్చాడు అని. అసలు వాడికి ఎవరు చెప్పాడు ఈ విషయం? క్రైస్తవ సమాజానికే తెలియదు ఈ విషయం, వాడికి ఎవరు చెప్పాడు? హైందవ శక్తి ప్రసాద్ అనే ఒక వ్యక్తి ఇంకొక కామెంట్ పెట్టాడు, నా దగ్గర ఉంది. అతనేమంటాడంటే, ఈడేదో పగలబడిచాడని చెప్పి వీడిని మేము చంపి జైలుకి వెళ్తావా, వాడే చచ్చాడు యాక్సిడెంట్ అని హేళనగా మాట్లాడుతున్నాడు. ఇవాళ ఎంత చులకనైపోయింది క్రైస్తవుల జీవితం, ఒక్కసారి ఆలోచించండి. నేనేమంటున్నానంటే మన ముందున్నది ఒకే ఒక్క ఆప్షన్. రేపు ఉదయం పూట పది గంటలకి పంచనామా తర్వాత వారి కుటుంబ సభ్యుల ముందు పోస్ట్ మార్టం జరగబోతా ఉంది. నేను ఒకటే అడిగాను, సార్ అంత బలమైన హెల్మెట్ ఉండగా తల పగలడం అనేది జరిగే పని కాదు. నేను చాలా చూసాను, లారీ కింద పడ్డోడు కూడా హెల్మెట్ మీద నుంచి పోయి కూడా బతికాడు. హాఫ్ రోడ్డు మీద నుంచి పక్కన పడితే చచ్చిపోతాడా? కథ వేరే ఉంది, దయచేసి గమనించండి, మీకు సహకరిస్తామని చెప్పాను నేను. రేపొద్దున చట్టబద్ధంగా డాక్టర్లు, నేను ఒకటే చెప్తా ఉన్నా, అందరికీ కుటుంబాలు ఉంటాయి. ఒత్తిళ్లకి లోనే అబద్ధపు రిపోర్ట్లు ఇవ్వద్దని ఒక్కొక్కరి పాదాలు పట్టుకొని బతిలాడుతూ ఉన్నాను. ఏం జరిగిందో ఉన్నది ఉన్నట్లుగా చెప్పండి. ఒకవేళ అది యాక్సిడెంట్ అయితే ఒక గంట సేపు ఏడ్చి వెళ్ళిపోతాం. కానీ అది ఒకవేళ హత్య అయి ఉంటే మాత్రం మీరు గమనించాలి, రాత్రి పదకొండున్నర సమయంలో చనిపోయినటువంటి వ్యక్తి ఇరవై నాలుగు గంటల వరకు బిగుసుకుపోయే అవకాశం ఉండదు శవం, ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి. కానీ డెడ్ బాడీ బిగుసుకుపోయింది. నేనేమంటున్నా అంటే మనిషి ఎక్కడే చచ్చిపోయాడా, ఎక్కడైనా చంపి చిత్రహింసలు పెట్టి తెచ్చి అక్కడ పడేశారా అనే విషయం తెలియాలి మాకు. ఆ ఒంటి మీద ఒకవేళ యాక్సిడెంట్ అయి ఉంటే బండికి ఏ దెబ్బలు లేవు, ఒంటి మీద ఏ గాయాలు లేవు. సహజంగా యాక్సిడెంట్ అయితే ఒంటి మీద ఉన్న షర్ట్లు గిట్లు మొత్తం కూడా చిరిగిపోతాయి. ఒక్క మూతి పగిలిపోయింది తప్ప ఎలా ఉంది అది? రాళ్లతో కొట్టినట్టు, కర్రతో కొట్టినట్టు, కట్ చేసినట్టు విడిపోయింది తప్ప వేరే దారి లేదు. నేను ఒక లాయర్గా ఒకటే చెప్తా ఉన్నా, రేపు పోస్ట్ మార్టం వచ్చే వరకు బాల్ ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్ చేతుల్లోనే ఉంటుంది. పోస్ట్ మార్టం రిపోర్ట్ న్యాయబద్ధంగా వచ్చిందో లేదో చూద్దాం, అంతవరకు ఓపిక పడదాం. ప్రవీణ్ పగడా ప్రవీణ్ పగడాల గారు వేరే కుటుంబ సభ్యుడు అనుకోవద్దు, అది నువ్వే కావచ్చు రేపొద్దున.